మల్లన్న స్వామి దయవల్ల సర్వజనులు సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని ఆకాంక్షించారు మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్. జగిత్యాల జిల్లా గొల్లపల్లి మండలంలోని మల్లన్నపేట జాతరలో మాజీ మంత్రి కొప్పుల పాల్గొన్నారు. స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు ఆయన. ప్రతి సంవత్సరంలానే మల్లికార్జున స్వామివారి దర్శనానికి వచ్చిన మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్కి అర్చకులు, ఆలయ కమిటీ చైర్మన్ ఘన స్వాగతం పలికారు. అనంతరం స్వామివార్లను దర్శించుకుని నిలువెత్తు బంగారాన్ని సమర్పించిన మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ అనంతరం మీడియాతో మాట్లాడారు.
మల్లన్నపేట గ్రామంలో ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క మల్లన్న జాతర జరగడం అనేటువంటిది అనేక సంవత్సరాలుగా జరుగుతుంది. ఇక్కడికి దాదాపు ఒక నెల రోజుల పాటు జరిగేటువంటి జాతరలో లక్షలాది మంది ఈ ప్రాంతంతో పాటు ఇతర ప్రాంతాలు, ఇతర రాష్ట్రాల నుంచి కూడా వచ్చి తమ యొక్క మొక్కులను తీర్చుకోవడం అనేటువంటిది జరుగుతుంది. ఇక్కడ ఉన్నటువంటి ఈ మల్లన్న జాతర ఏదైతే ఉందో ఇక్కడి ప్రాంత ప్రజలకు అత్యంత విశ్వసనీయం. ఎంతో భక్తి శ్రద్ధలతో వారి యొక్క బోనాన్ని సమర్పించడం జరుగుతుంది. అందుకే ప్రతి సంవత్సరం లాగా మేము కూడా మరి ఈ యొక్క మల్లేశ్వర స్వామిని దర్శించుకోవడం జరిగింది. వారి యొక్క దయ వల్ల ఈ ప్రాంతం యొక్క ప్రజలు, సమాజం అంతా కూడా చల్లగా ఉండాలని, ఆ యొక్క మల్లికార్జున స్వామి దీవెన ఎల్లవేళలా ప్రజలందరికీ ఉండాలని సందర్భంగా కోరుకుంటూ అందరికీ కూడా శుభ.